ఏమండి, మనము తెల్లని వస్త్రములు వేసుకొని ప్రతిరోజు జీవిస్తే మనం పరలోకానికి వెళ్తామా?
తెల్లని వస్త్రం వేసుకుని, తెల్లని వస్త్రములు వేసుకుంటేనే పరలోకానికి వెళ్ళినట్లయితే, చాలా మంది ఈరోజు తెల్ల బట్టలు వేసుకుని తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు. పొలిటీషియన్స్ కూడా తెల్ల బట్టలు వేసుకుని తిరుగుతున్నారు. చాలా మంది తెల్ల బట్టలు వేసుకున్నారు కాబట్టి దాని వలన పరలోకానికి అన్నది లేదు.
ఒకవేళ మనము నీతిగా జీవిస్తే మనం పరలోకానికి వెళ్తామా నీతి క్రియల ద్వారా?
నీతి క్రియల ద్వారా దేవుని వాక్యం చెప్తుంది, నీ నీతి క్రియలు మురికి గుడ్డ వంటివి అని చెప్తుంది. అంటే ఎందుకంటే నీవు ఎంత నీతిగా జీవించినా కానీ దానిలో నువ్వు పాపం చేయకుండా నువ్వు నీతిగా జీవించట్లేదు. తప్పకుండా నీలో పాపం ఉన్నదని గ్రహించాను.
ఒకవేళ దాన ధర్మాలు చేస్తే, లేని వాళ్ళకి లేదంటే అనాథలకి మనము కొంచెం డబ్బు సహాయం అలా దాన ధర్మాలు చేస్తే మనం పరలోకానికి వెళ్తామా?
ఓకే, సహాయం చేయటం చాలా మంచిది. దేవుడు కూడా చెప్తున్నారు సహాయం చేయమని. కానీ సహాయం చేయటం వల్ల మాత్రమే మనం పరలోకానికి వెళ్తామంటే లేదు, వెళ్ళలేము. ఎందుకంటే ఎంత నువ్వు సహాయం చేసినా మనలో తప్పకుండా పాపం ఉంది కదా. ఆ పాపానికి ఒక పరిష్కారం లేకపోతే మనం వెళ్ళలేము.
మరి ఎలా అండి, మనం ఏం చేస్తే మనం పరలోకానికి వెళ్తాము?
నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను కదా, మనం పరలోకానికి వెళ్ళాలంటే ఒక మార్గం ఉంది. ఎంత మార్గం అంటే, నువ్వు నీతి పనులు చేయాలా? చేయాలి. నువ్వు నీతిగా జీవించాలా? జీవించాలి. కానీ దానంతటికన్నా ముఖ్యమైనది ఏంటో తెలుసా? మొదటిగా మనలో ఉన్న పాపాన్ని మనం కడుక్కోవాలి. మన పాపం మనం ఎలా మనం సొంతంగా కడుక్కోలేము. ఎందుకు మనం సొంతంగా కడుక్కోలేమంటే, మన పాపము మనకి ఒక భయంకరమైన పరిస్థితిలో మన పాపం ఉంది. ఈ పాపము కడగటానికి 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చారు. ఆయన వచ్చి మనందరి కోసం మరణించాడు. నీకు తెలుసా, ఆయన రక్తం ద్వారా మాత్రమే మన పాపాలు కడగబడ్డాయి. కాబట్టి ఆయన ద్వారా మాత్రమే మన పరలోకానికి వెళ్ళగలుగుతాం. ఆయనను మనం నమ్మి, ఆయన నా కొరకు వచ్చాడని, ఆయన నా కొరకు మరణించాడని, ఆయన రక్తం ద్వారా నేను కడగబడ్డాను అని నువ్వు తెలుసుకున్నట్లయితే అప్పుడు నువ్వు పరలోకానికి వెళ్ళగలుగుతావు. ఒకసారి చదువుదాం చూడండి. రోమపత్రిక 10వ అధ్యాయము 9వ వచనంలో దేవుడు ఇలా ఒక మాట రాయించాడు. అపోస్తలుడైన పౌలు గారి ద్వారా ఒక మాట రాయించాడు. మనం చదువుదామా?
రోమా 10.
రోమపత్రిక 10వ అధ్యాయము 9వ వచనం.
యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించినయెడల నీవు రక్షింపబడదువు.
ఎస్, నీవు రక్షించబడాలంటే, నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? మొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు నీ ప్రభు అని, ప్రభు అని ఏదో క్యాజువల్గా నోటితో చెప్తున్నట్లు కాదు, కానీ ప్రభువు అంటే దానికి అర్థం ఏంటయ్యా అంటే, ప్రభు అంటే నీ అధికారి, నీ యజమాని, నీ రాజు. ఆయన ద్వారానే, ఆయనే అంటే ఒక నిర్ణయం నీలోకి వచ్చినప్పుడు ఆయన నువ్వు అప్పుడు నీ నోటితో అది చెప్పాలి. ఈ యేసు నా దేవుడు, ఈ యేసు నా ప్రభు, ఈయన ద్వారా నేను రక్షింపబడుతున్నాను, ఈయన ద్వారా నా పాపాలు క్షమించబడుతున్నాయని నువ్వు నోటితో చెప్పాలి. రెండోదిగా నీవు ఆ యేసుక్రీస్తు ప్రభువారు మరణించి మరలా మూడవ రోజు తిరిగి లేచాడు. ఆ తిరిగి లేచింది దేవుని ద్వారా, మరలా దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపాడు అనే విషయము నీవు చెప్పినట్లయితే, నీ హృదయంలో విశ్వసించినట్లయితే అప్పుడు నువ్వు పరలోకానికి వెళ్ళగలుగుతావు, నువ్వు రక్షింపబడతావు. ఇలా నువ్వు నీతి క్రియలు చేయటం వలన, తెల్లబట్టలు ధరించటం వలన, మంచిగా జీవించటం వలన నువ్వు పరలోకానికి వెళ్ళవు. కానీ ఇలా యేసుక్రీస్తు ప్రభువుని ఆశ్రయించటం వలన, నీకు ఒక అద్భుతమైన విషయం చెప్పనా? నీవు ఇవి చేస్తే చాలు. ఈ ఒక్క పని చేసి నీ జీవితాన్ని నీవు సజావుగా సాగించినట్లయితే నీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆ యేసు ప్రభువును నువ్వు అంగీకరిస్తే చాలు తెలుసా పరలోకానికి వెళ్ళటానికి. కేవలము విశ్వాసము ద్వారానే, విశ్వాసము ద్వారానే ఆయన నువ్వు విశ్వసించినట్లయితే పరలోకానికి వెళ్తావు. ఈ విషయం చాలా మందికి తెలియదు, చాలా మంది క్రైస్తవులకు కూడా తెలియదు. కాబట్టి ఈరోజు మనందరం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మాత్రమే మనం పరలోకానికి వెళ్తాం. ఆయన చెప్తూ ఉన్నాడు, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వరును చేరలేరు అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయము చాలా మందికి తెలియదండి. మీరు కూడా ఈ విషయాన్ని అనేకులకు చేరేయాలంటే మీరు చేయాల్సిన ఒక పని ఏంటో తెలుసా? ఈ వీడియోని అనేకులకు షేర్ చేయండి, మీ తోటి వారితో ఈ మాటలు చెప్పండి. హల్లెలూయా.